హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఉల్లి పంటకైతే సతవ చల్లడానికి వచ్చాం ఫ్రెండ్స్. అది ఒప్పందం తీసుకున్నాం ఈరోజు. ఇదిగో ఉల్లి పంట. ఈ పంటకైతే సతవ అయితే చల్లాలి. ఇప్పుడు ఏమేమి ఎరువులు వేస్తున్నాం అనేది కూడా చూపిస్తా. ఈ పొలం అయితే అంతా కలిపి 2.5 ఎకరా అయితే ఉంది. ఇప్పుడు ఈ 2.5 ఎకరాకు మనం సతవ చల్లాలా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ట్రాక్టర్కి అయితే మొత్తం మూటలన్నీ ట్రాక్టర్ నిండా వేసుకొని వచ్చినాం. ఇది కూడా ఇది కెమికల్ దాంట్లో కలిపి మిక్సింగ్, ఆ 3 సతవ మూటలకి ఇది మిక్సింగ్. ఇప్పుడైతే మిక్స్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. పొలం అయితే వచ్చేసి రైతు చంద్రమోహన్ రెడ్డి, అడవిచర్లపల్లె. ఇదిగో ఈయనే. హాయ్ చంద్రమోహన్ రెడ్డి. ఈ ఉల్లి పంటకు సత్వాలు ఏమైతే తెస్తున్నారంటే
ఆర్గానిక్ మినరల్
ఆర్గానిక్ మినరల్ ఇది ఒకటి,
భూఔషధ ఒకటి,
మొత్తం ప్రపంచం చూస్తాయి.
ఇదిగోండి ఇది ఒకటి, మెగా పవర్,
మెగా పవర్, భూ ఔషధ్,
ఇది భూషణ్,
డిఏపిసి అది.
భూ ఔషధ్,
ఇవి వచ్చేసి ఈ మూడు అయితే మిక్స్ చేసి కలిపి
అది అది చూసి వాడిని చూసి చూడుకొని వాడు చూస్తాడు.
ఇది డిఏపి, ఇక్కడ డిఏపి వేస్తున్నాము.
ఇది ఇంకో రకం
ఇది నలుగు
బుష్ అని,
భూ ఔషధ్,
బోషెట్,
mega power, organic minerals, organic manure, రెండు ఒకటే.
mega power, రెండు ఒకేలాగా ఉన్నాయి ఇవి అవి.
ఇది భూ ఔషధ
ఇదిగోనండి కెమికల్ దాంట్లోకి వచ్చేసి కెమికల్. ఇప్పుడు మనం వేసిన ఏమేమి సత్వలు వేసినామంటే ఇదిగో ఇవి ఈ ప్యాకెట్లు అయితే ఇప్పుడు మొత్తం మిక్సింగ్ అయితే వేసినాం.
ఏమయ్యా సెటు,
దాంట్లో కెమికల్.
ఊర్లో పని దగ్గర ఉండా,
ఇదిగోనా రెండు.
అవి
ఇంటికాడ ఉండేవా?
ఫ్రెండ్స్, ఇలా సత్వలు కలిపేప్పుడు మన సేఫ్టీ కూడా మనం చూసుకోవాలి. అందుకోసం అని చెప్పి మా ఆయన గ్లౌజులు వేసుకొని గ్లౌజుల ద్వారా కలపడం అయితే జరుగుతుంది. దీంట్లోకి వచ్చేసి కెమికల్. చంద్రమోహన్ రెడ్డి, అవేం బాటిలు?
ఇది గ్రోతింగ్ కోసం అన్న డిఏపిలో మిక్సింగ్.
కానీ
డిఏపిలో మిక్సింగ్ అంటే పైరు గ్రోతింగ్ కోసం.
సరే అయితే, సరేలే.
ఇదిగోనండి, ఇలాగైతే టబ్బులకి వేసుకొని మిక్స్ చేసినంత ఇలాగైతే కయ్య కయ్య చల్లుతూ ఉంటాం. ఇలా మధ్యాహ్నం వరకు ఇలా అయితే చేయాల్సిందే. అంటే రైతుల కష్టం ఎలాగుంటుందో ఇలా ప్రతి కయ్యకు ఇట్లా కయ్య కయ్య చల్లుకుంటూ వెళ్ళాలి.
డబ్బులు తెచ్చుకోవాలి.
చూడండి, మా అన్నకి చేతులు నస్తున్నాయంట, చేతులు నస్తున్నాయని చెప్తున్నాడు,
చేతులు నచ్చినాయి చల్లలేక.
చేతులు నొప్పి పెడుతున్నాయని చెప్తున్నాడు. ఏం చేద్దాం అబ్బా, తప్పదు, మనకైతే చేయాల్సిందే. పెద్దలు రెక్కాడితే కానీ డొక్కాడదు అని చెప్తారు ఫ్రెండ్స్. అది పెద్దలు సామెత చెప్పినారు, ఖచ్చితంగా అదే అమలు చేయాల్సిందే. మేము కూడా కూలీ పోతేనే పూట గడవాలా, లేకుంటే ఇబ్బంది అవుతుంది. కుటుంబాన్ని పోషించాలంటే ఎన్ని కష్టాలు పడాలనో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం చేసే పని. ఈ ఏడైనా మంచి పంటలు పండి బాగా దిగుమతి రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైతులకు పంట పండితేనే ఫ్రెండ్స్ కూలీలు కూడా బాగుండేది. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.